ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచినప్పటికీ కూడా మరి వారికి కూడా తగిన సమయం ఇవ్వాలి. సమయం ఇచ్చి వారి పరిపాలన చూడాలన్న ఆలోచనతో మేము కూడా వేచి చూడడం జరిగింది. కానీ ఇవాళ ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలే కాకుండా యావత్ రైతాంగం అంతా కూడా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తూ ఉన్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిన్ను మోసం చేసుకున్నాం, లేదా ఏదైతే నువ్వు ఇచ్చిన సాయం ఇప్పుడు కూడా అందుద్దేమో అనేటువంటి ఆశతో chandrababunaidu గారికి ఓటేశాం. ఈరోజు పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవ అనే పేరుతో నువ్వు ఇచ్చిన స్కీములేమో నువ్వు అమలుపరిచావు, కానీ chandrababunaidu గారేమో తను పెట్టిన సుఖీభావం ఇంతవరకు ఎక్కడ సుఖీభావం మాకైతే అర్థం కాలేదు. ఏం చేతంటే ఒక రైపు ఒకవైపున పెట్టుబడి సాయం కోసం మేము ఐదు రూపాయల వడ్డీలకి పది రూపాయలకి వడ్డీలకి తెచ్చుకుంటే అందులో జగన్మోహన్ రెడ్డి గారు మాకు కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మాత్రం గాఢ నిద్రలో ఉండి ఇచ్చిన హామీలు కేవలం ఈ పెట్టుబడి సాయమే కాకుండా ఏదైతే ఉచిత పంటల బీమా, ఉచిత పంటల బీమా కొన్ని కోట్ల రూపాయలు ఈ కోనసీమలో రైతాంగ రైతాంగం అంతా కూడా ఇచ్చాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉచిత బీమా కూడా గాలి కుదిరేసిన ప్రభుత్వం నేటి chandrababunaidu గారి ప్రభుత్వం. అలాగే ఏదైతే ఎప్పుడు నష్టం జరిగినా ఆ పంటలోనే క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేసేవాళ్ళం. ఏ కార్యక్రమాలు కూడా అమలు చేయకుండా కేవలం ఈ రాష్ట్రంలో పరిపాలన చేయలేక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని తప్పుడు ఆలోచనతో మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాదులు నిందలు tirupati లడ్డు దగ్గర మొదలుపెట్టి అనేక కార్యక్రమాలు చెప్తూ ఉన్నారు. అన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్సే. కేవలం ఇచ్చిన హామీలు అమలు చేయలేక సూపర్ సిక్స్ గాలి కుదిలేసారనే వాటిని మాటని డైవర్ట్ చేయడం కోసం ఈరోజు ఈ chandrababunaidu గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, యావత్ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచే కాదు మరి ఈ రాష్ట్రం అంతా ఈరోజు పెద్దలు చెప్పినట్టు గట్టిగా అడుగుతున్నాం, ysrcp నుంచి మీరు ఇరవై వేల రూపాయలు రైతు పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారో మాకు కాదు ప్రజలకు చెప్పాలని కోరుతున్నాం. ఉచిత బీమా ఎప్పటి నుంచి అమలు చేస్తారో ఇమీడియట్గా మీరు ప్రజలకు చెప్పాలని కోరుతున్నాం. సూపర్ సిక్స్ అమలు పేరుతో బీసీలకు పెన్షన్ ఇలా అనేక కార్యక్రమాలు మీరు చెప్పినవి ఎప్పుడు అమలు చేస్తారో వెంటనే చెప్పాలి. అనుభవం ఉన్న chandrababunaidu అనుభవం ఉందని చెప్పుకుని ఇవాళ అసమర్థుడైన lokesh తో ఇవాళ అతని చేతిలో తాళాలు పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని మనం చేస్తూ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు చేస్తూ రాబోయేటువంటి కాలంలో రైతు పక్షాన్ని నిలబడతామని మరొకసారి తెలియజేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని తెలియజేస్తూ.